రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్కారం సార్.
నమస్తే.
Wife and husband రిలేషన్షిప్లో మనం చూస్తే ప్రతి దానికి కూడా అంటే భార్యకి చాలా సందర్భాల్లో అంటే కొన్నిసార్లు మంచి సపోర్ట్ ఇవ్వడం, ఎమోషనల్గా ఆ బాండ్ క్రియేట్ చేయడము, కేరింగ్ చూపించడము, ఇవన్నీ చూస్తాం సార్. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు పట్టించుకోకుండా, రెస్పాన్స్ లేకుండా, అసలు ఈవిడ ఒకటి ఉంది అనేది గుర్తు లేకుండా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో అంటే ఇతను మంచోడా కాదా, కరెక్టేనా కాదా, నేను అను అనుకున్నది తప్ప అని ఇలాంటి ఆలోచనలు వైఫ్కి క్రియేట్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. అంటే ఎప్పుడైతే ఒక స్టేజ్లో ఈడు మంచోడా కాదా అన్న కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది కదా సార్, దాని నుంచి ఎలా బయటపడాలి? అది క్లారిటీ తెచ్చుకోవాలా వద్దా?
ఆ! చాలా ఇంపార్టెంట్. ఒక వైఫ్‌కి ఎప్పుడన్నా అట్లా అనిపించినప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ బేసిక్. నేను ఏ పొజిషన్ నుంచి ఆలోచిస్తున్నాను అన్నది ఇంపార్టెంట్. అంటే ఒక అథారిటీగా నాకు అన్నీ తెలిసిపోవాలి. అతను మంచివాడా కాదా నేను అనలైజ్ చేసి స్టాంప్ ఎయ్యాలి అనే మైండ్ సెట్‌తో కనుక ఆలోచిస్తే you will become more officer type. Officer లాగా అయిపోయి ఆ రిలేషన్‌షిప్‌లో ఉండదు. నీకు వైఫ్‌కి, హస్బెండ్‌కి మధ్యలో ఉండాల్సిన bond is a beautiful relationship. కొన్నిసార్లు స్ట్రాంగ్‌గా బిహేవ్ చేస్తారు. కొన్నిసార్లు గట్టిగా ఉంటారు. కొన్నిసార్లు సాఫ్ట్ ఉంటారు. ఫ్యామిలీ ఉంటుంది. చాలా థింగ్స్ ఉంటాయి. ఎప్పుడైనా Wife and Husband మధ్యలో రావాల్సినది ప్రేమ మాత్రమే. ఈ కరెక్ట్‌నెస్ రాకూడదు. మంచి కావాలి. మంచి హస్బెండ్ ఉండాలి. నా భర్త చాలా మంచివాడై ఉండాలి. నన్ను బాగా చూసేసుకోవాలి. ఈ టైప్‌లో పెట్టుకుంటే అందరూ అందులో ఫిట్ కాలేకపోవచ్చు. ప్రతిరోజు ఎగ్జామ్ లాగా ఉందనుకోండి మనం తట్టుకోలేం తెలుసా? నిజంగా మీరే అబ్జర్వ్ చేయండి. ఆహ్, ఆపోజ్ ఎవరైనా ఏదైనా కరెక్షన్ చెప్పి వాడు మంచివాడా కాదా అని అనాలిసిస్ వచ్చినప్పుడు వెంటనే మనకు మనం ఎగ్జామ్ పెట్టుకోవాలి. నేను చాలా మంచిదాన్నా కాదా? ఏంటి పారామీటర్స్? ఎవరు డిసైడ్ చేస్తారు ఇవి గుడ్ క్వాలిటీస్, గుడ్ క్వాలిటీస్ కావు అని? వాళ్ళు పెరిగిన ఎన్వైర్న్‌మెంట్‌లో ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ తయారవుతుంది. ఆ మెంటాలిటీలో కొన్ని రైట్, కొన్ని రాంగ్. ఈ రైట్ రాంగ్ కంటే what is harming, not harming అన్నది గుర్తుపెట్టుకోవాలి. నన్ను బాధ పెట్టేది, నన్ను బాధ పెట్టనిది. ఓకే. అలాంటి గనక డివైడ్ చేసుకుంటే ఓకే. కొన్ని కొన్ని సార్లు హార్ష్‌గా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు బూతులు మాట్లాడతాడు సార్. అది చాలా బాధ. అలా బూతులు మాట్లాడినప్పుడు అని అసహ్యం వేస్తుంది. ఛీ! అసలు మనిషి మనిషే మంచోడే కాదని. కానీ ఉన్నప్పుడు చాలా ప్రేమగా ఉంటాడు అన్నాడనుకోండి. సో బూతులు మాట్లాడడం ఆర్ నన్ను అలా ఇలా మీ అమ్మ నాన్న అని తిట్టడం మంచిది కాదు అని అనిపిస్తే టాక్ that. నువ్వు ఇలా మాట్లాడితే నువ్వు చెడ్డవాడివి, మంచివాడివి కాదు. ఇలా మాట్లాడితే నాకు ఇష్టం లేదు. It is harming me అని కన్వే చేయడం చాలా బెటర్.
రాదర్ దాన్ నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అనే లెక్క మనలో పడితే ప్రతి సీను నీకు నచ్చినట్టుగా బిహేవ్ చేస్తే మంచివాడని, నీకు నచ్చినట్టుగా బిహేవ్ చెయ్యకపోతే చెడ్డవాడని మన క్లాసిఫికేషన్ స్టార్ట్ చేస్తాం. ఇది ఒక రిలేషన్షిప్ని దెబ్బతీస్తుంది.
ఓకే.
ఎప్పుడు కూడా ఎనీ రిలేషన్షిప్లో ఇలాంటివి రాకూడదు. ఒక టీచర్ నాకు చదువు చెప్తున్నాడు, వాడు ఇంటికి వెళుతూ ఎవరినైనా రోడ్డు మీద గొడవ పడ్డాడు అనుకో, చి మా టీచర్ నన్ను నాకు ఇంత చదువు నేర్పించే టీచర్ అలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అని అనుకున్నా. లేకపోతే ఓ చిన్న పిల్లవాడు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఏదో గొడవ పడుతున్నప్పుడు బూతులు మాట్లాడితే వీడేంటి మనిషి ఇంత చెడ్డవాడు అని ఎలా అయితే అనుకోకూడదు, అలాగే మన జీవితంలోకి వచ్చిన వ్యక్తిని మనము కరెక్టా కాదా, కరెక్టా కాదా, రైటా రాంగా అనేటట్టుగా డివైడ్ చేసుకున్నామంటే మన మైండ్ చాలా డ్రైన్ అయిపోతుంది ఎనర్జీ. సో నీతో చేసినప్పుడు నీకు హానికారమా కాదా, ఫ్యామిలీకి హానికారమా కాదా, పిల్లలతో సరిగ్గా బిహేవ్ చేయట్లేదు హానికారంగా ఉందా, ఇది బాలేదు, change this, let's change this, దీన్ని చేంజ్ చేయడానికి నేనేమైనా హెల్ప్ చేయొచ్చా, ఇంతే. ఇంత ఇంత క్లారిటీగా ఆలోచించడం చాలామందికి రాదు, కష్టమైపోతుంది వాళ్ళకి. ఆ ఎమోషన్లో నన్ను ఇంత మాట అన్నాడు, ఇంత మాట అన్నాడు, ఇంత మాట అన్నాడు, ఓకే దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ టైం ఈ ప్రాబ్లం రాకుండా సాల్వ్ చేసుకోవచ్చు. నిజంగా జీవితంలో జ్ఞాని, తెలివి, జ్ఞానం ఉన్నవాడు ఎవరన్నా ఉంటే అందరికీ తెలిసినదే, అది వాడు అప్లై చేస్తాడు. అదే జ్ఞానం. జ్ఞానంలో ఉండాల్సిన వన్ ఇంపార్టెంట్ పాయింట్ నాలెడ్జ్తో పాటు ఇంప్లిమెంటేషన్.
ఇంప్లిమెంటేషన్.
సో అలాగే నిజంగా నీ లైఫ్ సాల్వ్ కావాలి అనుకుంటే you should do the small thing that నేను ఎప్పుడైనా ఇట్లాంటి గొడవ వచ్చినప్పుడు అందులో హార్మ్ఫుల్గా మాట్లాడినవి, గొడవ జరిగినది, ప్రాబ్లం అయినవి తీసుకుని వాటిని ఎలా సాల్వ్ చేయొచ్చని అడిగి డిస్కస్ చేస్తా. కొంచెం అరుస్తాడు, కొంచెం కష్టపడతాడు, కొంచెం ఇబ్బంది పెడుతుంది, ఎలాగైనా సరే, but first we will solve it అన్నది ఇంపార్టెంట్. అప్పుడు ఏమైపోయింది, మొత్తం ఈక్వేషన్ వీడు మంచోడా చెడ్డోడా కాకుండా కొన్ని ఆస్పెక్ట్స్ ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, దాన్ని ఎలా కరెక్ట్ చేయొచ్చు, సో సొల్యూషన్ వైపు అడుగులు వేస్తాం. లేదంటే నువ్వు అట్లా చేసినప్పుడు మంచోడివి కాదు, ఇట్లా చేసినప్పుడు మంచోడివి, పొద్దున ఆరు గంటలకు లేస్తే మంచివాడివి, నాలుగు గంటలకు లేస్తే చెడ్డవాడివి, ఈ టైప్లో you will create a pattern. అందులో ఇరుకుతుందా లేదా, అందులో వస్తుందా లేదా అనే దాంట్లో కన్ఫ్యూజ్ అయిపోతాం. You constantly end up in trouble. So చాలా రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అది సోర్గా మారినప్పుడు కష్టం, but do this. Okay. Second, నీ హస్బెండ్ మంచోడా కాదా తెలియాలి అంటే ఇంకా కొన్ని టెస్ట్లు మీరు ఎలా పెట్టుకోవాలి, నిజంగా తేల్చుకోవాలి అనుకుంటే do it before marriage. నువ్వు సెలెక్ట్ చేసుకునే ముందే బిఫోర్ మ్యారేజ్ చేసుకోవాలి, వీడు రైట్ are wrong అని. మనం ఒక వీడియో కూడా చేసాం సిక్స్ సెవెన్ పాయింట్స్తో, వేర్ ఇలా కనుక క్వాలిటీస్ ఉంటే సెలెక్ట్ చేసుకోండి అని.
ఎస్.
అందులోపల వెరీ ఇంపార్టెంట్ వాళ్ళ ఎమోషనల్ స్టెబిలిటీ, ఎమోషనల్ టాలరెన్స్, తర్వాత ఫైనాన్షియల్ Stability, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ చూసుకోవడం.
Financial.
అది బిఫోర్. ఆఫ్టర్ వచ్చాక ఇంకా కరెక్షన్లు చేయడం, your you are not judge. అక్కడ నువ్వు కూర్చుని కరెక్షన్లు చేసి నే తీర్చిదిద్దుకోవాలి, కాపురాలు తీర్చిదిద్దుకోవాలి, ఈ టైప్లో సినిమాటిక్గా ఎమోషనల్స్ ఉండవు.
ఒక్కో రోజు ఒక్కో బిహేవియర్లా ఉంటుంది. ఆ బిహేవియర్ని కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళడం ఒక ఆస్పెక్ట్.
ఓకే.
లేదు నేను నాకు కరెక్ట్ చేసే టైం లేదు, you focus on your growth. చాలా సింపుల్, లైఫ్ ఈజీగా డివైడ్ చేసుకోవచ్చు. బట్ అది చెయ్యము. ఆ ఎమోషన్లో పడిపోయి ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, కొన్ని కొన్నిసార్లు అనుకున్నట్టుగా జరగవు. నేను మీకు ఈ పాయింట్ ఎవరైనా సరే చూస్తుంటే చెప్తాను, what you fear అది మీ జీవితంలోకి వస్తుంది. ఒక అమ్మాయి నాకు నా జీవితంలో ఎలాగైనా సరే తాగే మొగుడు రాకూడదు అని ఫిక్స్ అయ్యింది. ఎప్పుడు ఎవరు తాగుబోతుని చూసినా ఇట్లా అసహించుకుని చి చి అన్నట్టుగా వాళ్ళని అసలు నా మైండ్లో నిలవరండి. చిన్నప్పటి నుంచి నాకు తాగే హస్బెండ్ రాకూడదు రాకూడదు అనుకున్నాను. నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు తాగేవాడు కాదు, కానీ ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్గా తాగుబోతు అయిపోయాడు. రాత్రి తాగకుండా ఇంటికి రాడు. What you fear no నీ లైఫ్లోకి వచ్చేస్తుంది. ఇట్లా గుంజుకుంటావు, ఇలా రిపీటెడ్గా ఆలోచించి ఆలోచించి ఇలా లైఫ్లోకి గుంజేసుకుంటావు. అందుకని అలాంటివి మైండ్లోకి వచ్చినప్పుడు పుష్ దెమ్ అసైడ్. ఎక్కువ అనుమానంతోనూ ఇది కరెక్టా కాదా, నాకు రైట్గా ఉండాలి, నా హస్బెండ్ ఇలా రైట్గానే బిహేవ్ చేయాలి, నా వైఫ్ ఇలా కరెక్ట్గానే ఉండాలి అని దిగినప్పుడు చాలా కరెక్ట్ కానివి తెలుస్తాయి, బాధేస్తుంది. అందుకని మన జీవితం మనం ప్రయాణము చేస్తున్నాము. ఒక వెహికల్లో, ఒక కారులో ఇద్దరు వెళుతున్నారనుకోండి, ఇద్దరిదీ ప్రయాణమే అని గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరిదీ ప్రయాణమే. సో వాళ్ళు జీవితాన్ని గడుపుతున్నారు, మీరు జీవితాన్ని గడుపుతున్నారు, మీకు తోడుంటారు ఆర్ కలిసి ఉంటారు అంతే. అంతేగాని ఒకళ్ళనొకళ్ళు డ్యామేజ్ చేసుకుంటూ, ఒకళ్ళ ప్లేస్ ఒకళ్ళు తీసుకుంటూ వాళ్ళు ఎలా కూర్చోవాలో డిక్టేట్ చేస్తుంటే అది రిలేషన్షిప్ అవ్వదు. అందుకని జీవిత ప్రయాణంలో చాలా వస్తుంటాయి, వెళుతుంటాయి, వస్తుంటాయి, వెళుతుంటాయి. అన్నెసరీగా ఇది కరెక్టా కాదా, కరెక్టా కాదా, కరెక్టా కాదా అనే దాంట్లోకి వెళ్ళొద్దు. అందులో Wife and Husband మధ్యలో ఉండద్దు. You accept some, I accept some, we both together travel this. అంతే. ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ కలిసి ఉండాలి కాబట్టి కొన్ని ఎస్, కొన్ని నో. బాధ పెట్టేవి హార్మ్ఫుల్, నాన్ హార్మ్ఫుల్ చూసుకోవాలి. ఏది నన్ను బాగా కష్టపెడుతోంది దాన్ని ఎట్లా డీల్ చేయొచ్చు చెప్పచ్చు. ప్రాబ్లం అయింది, సాల్వ్ కావట్లేదు, టేక్ ఎ డెసిషన్, డీల్ చేయండి, గట్టిగా ఉండండి. లైఫ్లో చాలా వస్తాయి, సాల్వ్ కాని సమస్యలు ముళ్ళల్లాగా చాలా వస్తాయి, అవి సాల్వ్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. రోడ్డు మీద నడుస్తున్నాం, కాలుకి ఏదైనా ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, ఫస్ట్ ఆ ముళ్ళు తీయాలి. ఓకే, అంతేగాని ఈ ముళ్ళు వేసిన వాడెవడు, అసలు ఎలా వచ్చుంటుంది, ఇలా ముళ్ళు వేస్తారా అసలు, సెకండరీ. ఫస్ట్ నువ్వు ఆ ముళ్ళు, ఏదైనా బాధ గుచ్చుకుంది మాట ఆర్ ఏదైనా పని, ఆస్క్, టాక్, ముందు దాన్ని తీసేద్దాం, అలా ఉండకూడదు అని చెప్దాం, ఇద్దరు ఒప్పుకుందాం, then move forward. చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను I'm sure about this. అంత ఈజీ కాదు బాండ్లో ఉన్నప్పుడు, రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, బట్ స్టిల్ ప్రయత్నమే మనిషి చేయగలిగింది. You should keep trying. అది కావాలి అనుకుంటే ట్రై చేయాల్సింది.
Thank you sir. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.